గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
మన అందరికీ ప్రస్తుత కాలంలో ఉన్న ఇబ్బంది ఆర్థిక ఇబ్బంది. ఏ మనిషిని కదిలించినా ఆర్థిక సమస్యలు ఉన్నాయంటారు. చాలామంది పరిస్థితి ఏంటంటే 1వ తారీఖు జీతాలు వస్తే 15వ తారీఖు ఖాళీలు అయిపోతాయి. నా దగ్గరకు వచ్చిన క్లయింట్స్ కూడా అందరూ అంటారు, మేడం నాకు 10 వరకే వచ్చిన జీతం సరిపోతుంది, 10 తర్వాత సరిపోవట్లేదు అని. ఎవరిని కదిలించినా అదే పరిస్థితి. కొంతమంది మనం చెప్పుకుంటాం పైకి, కొంతమంది మొహమాట పడకుండా మొహమాటానికి చెప్పుకోరు. అంతేగాని అందరిది ఇదే ఇబ్బంది. ఈ ఫైనాన్షియల్ స్ట్రగుల్ లేనివాడు అనేవాడు లేడు. స్వామి చెప్తారు, ఎవరైనా పిలిచి అప్పు లేని ఎవరిని పూజించాలంటే ప్రపంచంలో అప్పు లేని వాడిని తీసుకొచ్చి ముందర దండేసి పూజించు అని. అంటే అప్పు లేనివాడు లేడు అని, అంటే ఆర్థిక ఇబ్బందులు లేనివాడు లేడు, అందరికీ ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి అని. ఈ ఆర్థిక సమస్యలు పోవాలంటే జ్యోతిష్యపరంగా ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, జ్యోతిష్యంలో అసలు జ్యోతిష్యానికి మన ఆర్థిక ఇబ్బందులకి సంబంధం ఉందా, ఏం చేయాలి అని అందరికీ అనుమానం వస్తుంది. జ్యోతిష్యపరంగా ఆర్థిక ఇబ్బందులకి జ్యోతిష్యంలో చాలా రెమెడీస్ ఉంటాయి. అసలు ఆర్థిక ఇబ్బందులు ఎందుకు వస్తున్నాయి ఉంటాయి. మనకి ఆర్థిక సమస్యలు రావడానికి, ఫైనాన్షియల్గా ఆర్థికంగా బలోపేతంగా ఉండడానికి ఏ గ్రహం మనకి ఉపయోగపడుతుందో తెలుసుకొని ఆ గ్రహం యొక్క పూజలు పరిహారాలు చేసుకోవడం, లేని పక్షంలో ఆ గ్రహం యొక్క అధిదేవతకు మనం పూజించడం, చిన్న చిన్న పరిహారాలతోటి ఆర్థిక సమస్యలను మనం తగ్గించుకోగలుగుతాం. కనుక అసలు ఏ రాశికి ఏ గ్రహం ఆర్థిక సమస్యలను తగ్గిస్తుంది అంటే ధనాధిపతి ఏ గ్రహం అవుతుంది, కర్కాటక రాశి వారికి ఏ గ్రహం అనుకూలంగా ఉంటే ఆర్థిక సమస్యలు తగ్గుతాయి అంటే ఏ గ్రహాన్ని ప్రసన్నం చేసుకోవాలి, ఏ గ్రహం వల్ల ఆర్థిక ఇబ్బందులు వస్తాయి, ఏ గ్రహం వల్ల ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయో తెలుసుకుందాం. కర్కాటక రాశికి సింహరాశి ధనస్థానం అవుతుంది. సింహరాశి యొక్క అధిపతి రవి అంటే సూర్యుడు. సూర్యుడుని మనం ప్రసన్నం చేసుకుంటే ఆర్థిక సమస్యలు తగ్గి ధన ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది. ఇంకా ఎవరు అంటే దశమ స్థానం మేషరాశి అవుతుంది. మేషానికి అధిపతి కుజుడు. ఈ కుజుడిని సూర్యుడిని మనం ప్రసన్నం చేసుకోవడం వల్ల మనకి ధన ఆదాయం అధికమయ్యే అవకాశం ఉంటుంది. వీళ్ళిద్దరికీ సంబంధించిన వృత్తులు చేసుకోవడం వల్ల కూడా మనకి ఆర్థికంగా ఆనందంగా ఉంటాం. వీళ్ళిద్దరికీ సంబంధించిన వృత్తులు ఏముంటాయి అంటే గవర్నమెంట్ ఉద్యోగాలు అంటే గవర్నమెంట్లో చేసే ఉద్యోగాల వల్ల వీళ్ళకి ఆర్థికంగా బలోపేతంగా ఉంటారు. అంటే చాలామంది వచ్చి అడుగుతూ ఉంటారు కదా, మేము ఏ రకమైన వృత్తి చేస్తే మాకు ఆర్థికంగా బాగుంటుంది అని. అట్లాగా వీళ్ళు సూర్యుడికి సంబంధించిన వృత్తుల్ని లేదా కుజుడికి సంబంధించిన వృత్తుల్ని ఎంచుకోవాలి. అవి ఏంటి అంటే గవర్నమెంట్లో ఉద్యోగాలు. గవర్నమెంట్ ఉద్యోగాలు రావడం సామాన్యమైన విషయం కాదు అంటారు. అంటే మనకి జాతక చక్రంలో రవి బలంగా ఉంటే మనకు అప్రయత్నంగానే గవర్నమెంట్ ఉద్యోగం వచ్చేసే అవకాశం ఉంటుంది. రవి బలంగా ఉన్నాడో లేదో కూడా చూసుకోండి. రవి బలంగా ఉంటే ఆ పని చేసుకోండి, గవర్నమెంట్ ఉద్యోగానికి వెళ్ళండి. లేదా ఏదైనా ఆఫీసులో బాస్ హోదాలో అంటే పెద్ద పెద్ద స్థాయిల్లో ఉద్యోగానికి ఉండే అవకాశం ఉంటుంది. అంటే ఆఫీసర్స్గా మన కింద ఒక 100 మంది 200 మంది పనిచేసే స్థాయిలో ఉంటాము. అలా ఉన్న వాళ్ళకి కూడా ఆర్థికంగా బాగానే ఉంటుంది. మిలిటరీలో ట్రై చేయండి, లేదా పోలీస్ డిపార్ట్మెంట్లో, లేదా సెక్యూరిటీ డిపార్ట్మెంట్లో, ఇది కూడా వీళ్ళకి కలిసి వచ్చే ఉద్యోగాలు. ఇంకా చూడాలి అంటే గవర్నమెంట్కి సాఫ్ట్వేర్ అందిస్తూ ఉంటారు కొంతమంది ఇంజనీర్లు. అంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్లోనే ఒక వింగ్ అనమాట. వాళ్ళు గవర్నమెంట్లో డైరెక్ట్గా ప్రత్యక్షంగా పనిచేయకపోయినా పరోక్షంగా గవర్నమెంట్కి సాఫ్ట్వేర్ని అందిస్తూ ఉంటారు. ఇలాంటి ప్రొఫెషన్స్ ఎంచుకున్నా కూడా మీకు ఫైనాన్షియల్గా చాలా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. లేదు మేము ఇలాంటి ప్రొఫెషన్స్లో లేము, అలాంటి ప్రొఫెషన్స్కి వెళ్ళలేము, మేము ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతున్నాము అనుకుంటే వాళ్ళు ఏం పరిహారాలు చేసుకోవాలి అంటే రోజు సూర్య నమస్కారాలు చేయండి. అంటే ఉదయాన్నే లేవగానే సూర్యోదయ సమయంలో సూర్య నమస్కారాలు చేయండి. మేము సూర్య నమస్కారాలు చేయలేము, మా ఆరోగ్యం సహకరించదు అనుకున్న వాళ్ళు రవికి అర్ఘ్యం వదిలిపెట్టండి. రవికి అర్ఘ్యం వదిలిపెట్టడం అంటే ఒక రాగి చెంబులో కాసి నీళ్లు పోసి ఒక ఎర్ర పువ్వు వేసి రవికి అర్ఘ్యం ఇస్తున్నట్టుగా భావించి మంత్రం ఏమీ రాకపోయినా కూడా రవికి అర్ఘ్యం ఇవ్వండి. ఆ అర్ఘ్యం ఇవ్వడం వల్ల కూడా మీకు ధనాధిపతి బలోపేతం అయ్యి ధన ఆదాయం అధికంగా ఉంటుంది. నెక్స్ట్, ప్రతి ఆదివారంలో నాన్ వెజ్ తినడం మానేయండి. అంటే మాంసాహారం భుజించేవాళ్ళు ఆదివారం రోజు తినడం మానేయండి. తినడం మానేసి ఆదిత్య హృదయం వినండి ఒక్కసారి. అంటే చదవడం వస్తే చాలా మంచిది, చదవండి. చదవడం రాని వాళ్ళు ఉంటారు కదా, కనీసం ఒకసారి ఆదిత్య హృదయం వినే ప్రయత్నం చేయండి. తలస్నానం చేయండి. ఆదివారం లేచి తలస్నానం చేసి సూర్యుడికి నమస్కారం చేసుకుని ఆదిత్య హృదయం వినండి. ఇలా వినడం వల్ల కూడా మీకు ఆర్థిక సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది. ఇంకా వీళ్ళకి మంచి రెమెడీ, ఆర్థికంతో పాటు ఆరోగ్యకరంగా కూడా రావాలి అంటే, పైకి రావాలి, ఈ ఇబ్బందులన్నీ తొలగిపోవాలి అంటే రవికి గోధుమలును జిల్లేడాకులు వేసి దీపం పెడతారు. ఆ దీపం పెట్టే ప్రయత్నం చేయండి. అంటే రవికి ఎదురుకుండా సూర్యోదయ సమయంలో రవి సూర్యకిరణాలు ఎక్కడైతే పడతాయో అక్కడ శుభ్రం చేసుకుని 6 గుప్పిళ్ళు గోధుమలు వేసుకుని 6 జిల్లేడాకులు పెట్టి దాని మీద ఆవు నెయ్యితో దీపం పెట్టండి. ఇది అసలు మీకు ఉన్న సకల సమస్యలకి ఇది పరిష్కారం అవుతుంది. ఫైనాన్షియల్ ఇబ్బందులు తగ్గుతాయి, ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి, శత్రుబాధ తగ్గుతుంది, బ్యాంక్ బ్యాలెన్సులు పెరుగుతాయి. ఈ ఒక్క దీప విధానాన్ని పాటించండి. ఇది పాటించాలన్నా కూడా ఆదివారం మాంసాహారం భుజించే వాళ్ళు మాంసాహారం మానేసి మాత్రమే చేయాలి. తలస్నానం చేయాలి, ఒంటిపూట భోజనం చేయాలి. ఈ పని చేయాలంటే చేసి మాంసాహారం ఏమి తినకుండా నిష్ఠతో చేయండి. ఇది 6 వారాలు చేసేసరికి మీకు ఆర్థికంగా చాలా బలోపేతంగా అవుతారు. శనికి మనమే సొంతంగా అభిషేకం చేసుకునే విధానం ఉంది. ఒక చిన్న కప్పుడు నల్ల నువ్వుల నూనె తీసుకెళ్ళండి. చిన్న నల్ల క్లాతు లేదా రిబ్బన్ అమ్ముతారు కదా, ఆ చిన్న రిబ్బన్ ముక్క పట్టుకెళ్ళండి. ఒక గుప్పుడు నల్ల నువ్వులు తీసుకెళ్ళండి, చిన్న బెల్లం ముక్క తీసుకెళ్ళండి. తీసుకెళ్ళి ఆ నల్ల రిబ్బన్ని షాల్ కప్పినట్టు కప్పండి శనికి. కప్పి తలమేంచి నల్ల నువ్వుల నూనె పోయండి. మీకు వస్తే నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అని చదువుకోండి. లేకపోతే ఓం శ్రీ శనేశ్వరాయ నమః అని చదువుకుంటూ ఆ ఆయిల్ని ఆ నల్ల నువ్వుల నూనె శనిదేవుని యొక్క తల మించి పోసేయండి. పోసేసి కాళ్ళ దగ్గర నల్ల నువ్వులు వేయండి. ఎట్టి పరిస్థితుల్లోనూ తల మీద నల్ల నువ్వులు వేయొద్దు, కాళ్ళ దగ్గర నల్ల నువ్వులు పోయండి. పోసాక ఆ చిన్న మీరు తీసుకెళ్ళిన ఆ బెల్లం ముక్కని నివేదన చేసేసి అక్కడ వదిలేసి వచ్చేయండి. మనకి ఇంకా ఓపిక ఉంది అంటే ఆ నవగ్రహాల చుట్టూరా మనం శనికి చేస్తున్నట్టుగా భావించి 19 ప్రదక్షిణాలు చేసి 19 ఒత్తులతోటి దీపం వెలిగించి కూడా రండి. ఇలా చేయడం వల్ల శనికి శాంతి జరుగుతుంది. ఇది మన ధన ఆదాయం గురించే కాకుండా మనకి ఏలినాటి శనులు, అర్ధాష్టమ శనులు, ఇలా శని ప్రభావం ఉన్న వాళ్ళకి కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. కానీ ఇది చేసిన రోజు కూడా మీరు ఒంటిపూట భోజనం చేయాలి, తలస్నానం చేయాలి, సాత్విక ఆహారం మాత్రమే తినాలి. ఇది శనికి చేయండి. ఇంతకు మించి శనికి రెమెడీ లేదు. అంటే మీరు ఇంతకు మించి నేను కష్టపడిపోతున్నాను చేసుకుంటున్నాను అనుకోకర్లేకంటే ఇది చాలా సులభమైన మార్గం అనమాట. ఇది చేసుకోండి సరిపోతుంది. బుధుడికి ఏం చేసుకుంటారు అంటే మీ ధన స్థానంలో, అంటే మీరు బీరువాలో పెట్టుకుంటారో, బాక్స్లో పెట్టుకుంటారో, కబోర్డ్లో పెట్టుకుంటారో, బ్యాగ్లో పెట్టుకుంటారో, మీరు ధనం నిల్వ ఉంచుకునే ప్రదేశంలో ఒక ఆకుపచ్చని గుడ్డలో పచ్చకర్పూరాన్ని మూట కట్టి పెట్టండి. పెట్టి దాన్ని ఏం చేస్తారంటే అమావాస్య అయిపోగానే తీసి వెలిగించి ఇల్లంతా తిప్పండి. ఆ దీపాన్ని, కర్పూర దీపాన్ని ఇల్లంతా తిప్పి చూపించండి. చూపించి మళ్ళీ కొత్త కర్పూరం కొత్త గుడ్డ పెట్టి మళ్ళీ కట్టేసి ఆ ప్లేస్లో పెట్టేయండి. ఇలా పెట్టేయడం వల్ల కూడా మీరు పెట్టుకునే ధనం యొక్క స్థానానికి, అంటే మీరు ధనం పెట్టుకునే యొక్క స్థానానికి ధనాకర్షణ పెరుగుతుందన్నమాట. ఈ చిన్న చిన్న పరిహారాలతోటి ధన ఆదాయం పెరిగే అవకాశం అధికంగా ఉంటుంది.